మరాఠా యోధుడు ఛత్రపతి మహారాజ్ శివాజీ కుమారుడు శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా చావా సినిమా తెరకెక్కింది. ఈ మూవీని వ్యాలంటైన్స్ డే ఫిబ్రవరి 14న రిలీజ్ చేశారు. ఈ సినిమాని దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ తెరకెక్కించారు. ఈ మూవీలో vicky kaushal శంభాజీ మహారాజ్ గాను, Rasmika మందన్న యేసుబాయ్ గాను నటించారు. వీరి నటన చూసి థియేటర్లో ఫ్యాన్స్ ఒకవైపు నినాదాలు చేస్తూ మరొక వైపు ఎమోషన్కి గురై కన్నీళ్లు సైతం పెట్టుకుంటూ ఉన్నారు. మహారాష్ట్ర ప్రాంతాలపై మొఘల్ దాడులు చేసినప్పుడు వారిని ఛత్రపతి మహారాజ్, ఆయన కుమారుడు శంభాజీ మహారాజ్ ఏ విధంగా ఎదుర్కొన్నారు అనే మెసేజ్తో ఈ మూవీ తెరకెక్కింది. శంభాజీ మహారాజ్ మొఘల్స్కి ఈ చుక్కలు చూపించాడు. దీంతో ఔరంగజేబ్ పాత్రలో అంటే అక్షయ్ ఖన్నాకు అదిరిపోయే విధంగా నటించారు. మొత్తంగా సినిమా ఫ్యాన్స్ నుంచి ఒక రేంజ్లో హిట్ సొంతం చేసుకుని రికార్డ్స్ క్రియేట్ చేస్తుంది. ఇదే క్రమంలో ప్రస్తుతం ఎక్కడ చూసినా ఈ మూవీ గురించి చర్చించుకుంటున్నారు. అయితే ఈ మూవీలో ప్రస్తుతం vicky kaushal Rasmika మందన్న పాత్రలో నటించారు. కానీ గతంలో దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ కు ఈ సినిమా కోసం సూపర్ స్టార్ మహేష్ బాబును సంప్రదించారట. కానీ ఆయన ఈ మూవీ నటించేందుకు ఒప్పుకోలేదట. దీంతో దర్శకుడు లక్ష్మణ్ ఉటేకర్ ఈ కథను చాలా రోజుల నుండి పెండింగ్లో పెట్టాల్సి వచ్చిందట. అదేవిధంగా హీరోయిన్ గా కత్రినా కైఫ్ ను అనుకున్నారట. ఆమె దీనికి ఒప్పుకోలేదట. మొత్తంగా mahesh babu కనుక ఈ మూవీ ఒప్పుకుంటే ఇప్పటికే పాన్ ఇండియా స్టార్ గా ఒక రేంజ్ లో ఆయన స్టార్డమ్ సంపాదించుకునేవారని సినిమా క్రిటిక్స్ అయితే అంటున్నారు. ఇక మొత్తంగా mahesh babu చేతులారా చావాలో నటించే ఛాన్స్ అయితే పోగొట్టుకున్నారు అని ఫ్యాన్స్ ఒకంత అసహనంతో ఉన్నారంట. ఈ సినిమాలో నటించి ఉంటే తెలుగువాడికి ఇదొక గౌరవంగా ఉండేదని ఆయన ఫ్యాన్స్ అంటున్నారు. ప్రజెంట్ ఈ చావా మూవీ అంశం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.